ఏలేరు వరద ముంపు గ్రామాలు చెరువులను తలపిస్తున్నాయి. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ తమ సమస్యకు పరిష్కారం దొరకడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. ప్రతి ఏడాది వరదలొస్తే ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు వరద బాధితులు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఏలేరుకు అంతకంతకు వరద ప్రభావం పెరుగుతుంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు ఏలేరు ప్రాజెక్టుకు చేరుతుంది. దాదాపు నాలుగు నియోజకవర్గాల్లో కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్దాపురం, అదేవిధంగా జగ్గంపేట, మరోవైపు ప్రత్తిపాడు, పిఠాపురం నాలుగు నియోజకవర్గాల్లో దాదాపు ఎనభై ఆరు గ్రామాలకు ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఇన్ఫ్లో కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్లోని బట్టి అవుట్ఫ్లో అధికారులు మేనేజ్ చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయిన సిచ్యువేషన్, పంట పొలాలు కూడా పూర్తిగా మునిగిపోయిన సిచ్యువేషన్. దాదాపు పంట పొలాలన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. దాదాపు జిల్లాలోనూ ఎనభై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అమ్మ, ఎట్లా ఉంది మీ ఇంట్లోకి వచ్చింది నీళ్లు?
ఆ ప్రాజెక్టు వల్ల అండి అలాగా పదిహేను సంవత్సరాలు బట్టి అలాగే ఈ బాధ నరకం అనుభవించేస్తున్నామండి.
మొత్తం అన్నీ తడిచిపోయినాయి.
మొత్తం ఇగోండి సార్, ఇగో ఈ కొంపలో ఇగోండి అయ్యే
మరి ఎక్కడ మరి ఎక్కడ మీరు అన్నీ తెచ్చుకున్నారా సామాన్లు గట్రా?
ఏమి తెచ్చుకోలేదు సార్, అందులో ఉండిపోయండి. ఇంక తెచ్చి పంటలు ఇవన్నీ కూడా మరి పోయాయండి.
ఏ
మరి ఉన్న వాళ్ళకి ఎవరికైనా బాధే కదండి. ఇలా ఉంటుంది సార్ మరి మా పరిస్థితి. మరి.
ఇది చూసుకోవచ్చు, ఏలేరు కాలువకు సంబంధించిన ముంపు బాధితుల పరిస్థితులు. దాదాపు ఇళ్ళన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. ఇళ్లలో అప్పటికప్పుడు వచ్చిన వరదతో పూర్తిగా ఈ ఇళ్లలోంచి బయటికి వచ్చేసిన పరిస్థితి. ప్రాణాలను కాపాడుకోవడానికి బయటకు వచ్చేస్తామని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. లగేజీలను కూడా తీసుకునే అవకాశం లేకుండా పోయింది. దాంతో ఇళ్ళన్నీ కూడా చెరువులుగా మారిపోయాయి. కొన్ని చోట్ల కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించి ప్రత్తిపాడు నియోజకవర్గం రా ఇటు అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెంలో చూసుకున్నట్లయితే వీరందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో, అదేవిధంగా ప్రాజెక్టుకు ఏటిగట్టుకు సమీపంలో ఉన్నారో వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన సిచ్యువేషన్. దానికి తగ్గట్లుగానే వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించడానికి అధికారులు సిద్ధమవుతున్న పరిస్థితి. మరొక వైపు రెండు వేల ఏడు తర్వాత ఈ స్థాయిలోనే ఏలేరుకు ఇన్ఫ్లో వస్తుందని అధికారులు చెప్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించి పూర్తిగా వాటర్ ఫ్లోటింగ్, వరదలు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడంతో తాము ఏమీ చేయలేని పరిస్థితి. దానికి తగ్గట్లుగానే ఎగువన వస్తున్న వరదతో తాము దిగువకు నీటిని విడుదల చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా నిన్న డిప్యూటీ సీఎం pawan kalyan ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించి ఈ దీనికి సంబంధించి శాశ్వత పరిష్కారం ఏంటి, అదేవిధంగా బాధితులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారని పూర్తి స్థాయిలో వారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ పది మండలాలు ఎనభై ఆరు గ్రామాలకు సంబంధించిన ఎటువంటి ఫ్లడ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఒకవేళ అవసరమైతే ఎగువ ప్రాంతాలలో మరింత భారీ వర్షాలు కొరిగి కురిసి వరద వరద ఎఫెక్ట్ అనేది ఉంటే ఏం చేయాలి, అదేవిధంగా ఈ పది మండలాలకు సంబంధించి ఎనభై ఆరు గ్రామాలకు సంబంధించిన వారిని పునరావాస కేంద్రాలకు ఎట్లా తీసుకుని వెళ్ళాలి. దాదాపు జిల్లాలో ముప్పై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల ఏటిగట్లకు సంబంధించి ఇది బల బలహీనంగా ఉండడంతో దాని దాంతో ఎక్కడికక్కడ గండ్లు కొట్టేసిన పరిస్థితి, వాటిని ప పరిరక్షించడం, అదేవిధంగా ప్రస్తుతానికి తాత్కాలికంగా అక్కడ పనులు చేయించడానికి కూడా అధికారులు ఫోకస్ చేశారు. ఒకవేళ మరింత వరద వరద ఫ్లడ్ ఎఫెక్ట్ అనేది పెరిగితే ఖచ్చితంగా ఈ నాలుగు నియోజకవర్గాల్లో మరింత ఎఫెక్ట్ ఉంటుంది. దాదాపు ఈ పది మండలాలకు సంబంధించిన జనాలు మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు తప్ప తమకు శాశ్వత పరిష్కారం చూపించడం లేదు. ఏలేరుకు సంబంధించిన వాటర్ ఫ్లోటింగ్ని సముద్రంలోకి ఏ విధంగా కలపాలి, అదేవిధంగా గ్రామాల్లోకి రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దానిపై శ్రద్ధ చూపించాలని స్థానికులు కోరుతున్నారు. కేంద్ర ప్రకాష్తో సాయి సుధీర్, NTV, రాజుపాలెం నుంచి.